Hi friends, you welcome to Shyam Institute. We will discuss today's current affairs. So 29th March కదా. ఇవాళ ముఖ్యాంశాలు కనుక మనం చూస్తే, ఇంపార్టెంట్ లైన్స్ కనుక చూస్తే, ప్రచండ్ ప్రహార్ ఎక్సర్సైజ్ వ్యాయామము, జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశాలు, biodiversity heritage site, biodiversity heritage sites BHS అంట, జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశాలు. తర్వాత ఐఎస్ఏ ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ కొత్త అధ్యక్షురాల గురించి డిస్కస్ చేద్దాం. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ. సో ఇవి మనకి ముఖ్యాంశాలు. వీటితో పాటు కొన్ని అడిషనల్ కాన్సెప్ట్స్ కూడా డిస్కస్ చేద్దాం. ముందుగా మనం ఫస్ట్ వన్ చూద్దాం. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో ఇంట్రడ్యూస్ చేయాలనేది మన చీఫ్ మినిస్టర్ యొక్క ఆలోచన. సో ఐఐటిఎం సహకారంతో దీన్ని ఏర్పాటు చేయాలని ట్రై చేస్తున్నారు. అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మద్రాస్ ఉంది కదా, ఐఐటి మద్రాస్, ఐఐటి మద్రాస్ సహకారంతో దీన్ని ఈ అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని ఇంట్రడ్యూస్ చేయాలనేది కాన్సెప్ట్ అనమాట. ఈ క్వాంటమ్ వ్యాలీ దేనికి సంబంధించింది అని అంటే IT సెక్టార్ని అభివృద్ధి కోసం మన ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నదన్నమాట. ఆ ప్రణాళిక ప్రకారం దీన్ని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నారు. ఈ టైప్లో మనకి సిలికాన్ వ్యాలీ అని వినుంటాం. సిలికాన్ వ్యాలీ అని విన్నా, సిలికాన్ వ్యాలీ. ఈ సిలికాన్ వ్యాలీ అని దేన్ని అంటారు అంటే బెంగళూరుని సిలికాన్ వ్యాలీ అంటారు. బెంగళూరు ఎందుకు సిలికాన్ వ్యాలీ అంటారు? IT ఉత్పత్తులు కానీ లేకపోతే ఐటీకి సంబంధించిన అంశాల్లో ఎగుమతులు ఎక్కువ చేస్తున్న రాష్ట్రం మనకి కర్ణాటక అన్నమాట. సో ఈ బెంగళూరు సిటీ దానికి హబ్ అన్నమాట. అందుకని బెంగళూరు సిటీని ఏమంటారంటే సిలికాన్ వ్యాలీ అని పిలుస్తారు, సిలికాన్ వ్యాలీ. అలాగా అమరావతిలో ఈ క్వాంటమ్ వ్యాలీని ఇంట్రడ్యూస్ చేయాలి అని క్వాంటమ్ కంప్యూటింగ్, తర్వాత పోతే డీప్ లెర్నింగ్, ఇలాంటి వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చి కృత్రిమ మేధని కూడా బాగా సపోర్ట్ చేసి డెవలప్ చేయాలి అనేది ఆలోచన అనమాట. సో దానికని అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నారు. దీనికి ఎవరి సహాయంతో, ఎవరి సహాయ సహకారంతో అని అంటే ఐఐటి మద్రాస్. ఈ విషయాన్ని మన చీఫ్ మినిస్టర్ ఎక్కడ ఇంట్రడ్యూస్ చేశారు అని అంటే మనకి ఐఐటి మద్రాస్లో జరిగిన ఒక మీటింగ్లో ఈయన ఈ విషయాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఎక్కడ అంటే All India Research Scholars Summit జరిగింది. All India Research Scholars Summit, ARSS అంట. All India Research Scholars Summit ఇది మనకి మద్రాసులో జరిగిందనమాట. మద్రాసులో, ఐఐటి మద్రాసులో జరిగింది, చెన్నైలోని ఐఐటి మద్రాసులో జరిగింది. సో అక్కడ ఈ విషయాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. తర్వాత సిలికాన్ వ్యాలీ తరహాలో అమరావతి కేంద్రంగా ఈ క్వాంటమ్ వ్యాలీని తీర్చిదిద్దుతామని దీనిలో పేర్కొనడం జరిగింది. తర్వాత ఇక్కడ ఈ క్వాంటమ్ కంప్యూటింగ్తో పాటు డీప్ టెక్నాలజీలను కూడా ప్రవేశపెట్టాలని దీనిలో ఆలోచిస్తున్నారు అనమాట. డీప్ టెక్నాలజీస్ని కూడా ఇవి కనుక ఇక్కడ కనుక ఇది మనకు క్వాంటమ్ వ్యాలీని కనుక అమరావతిలో కనుక ఇంట్రడ్యూస్ చేస్తే, ప్రవేశపెడితే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తర్వాత ఎక్కువ మంది మనకి ఐటీయేతర సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అంకుర కంపెనీలని ఆహ్వానిస్తున్నారు కూడా అనమాట. ఇక్కడ మీరు మీ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు, ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి. ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, బీటెక్ అయిపోయిన వాళ్ళు, లేదా గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసుకున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి ఇది ఒక కలికితురాయిలాగా, అంటే ఒక ఆప్షన్ కింద ఉంటుందని ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగిందనమాట. That is a point. So quantum valley గుర్తుంచుకోండి, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఇంట్రడ్యూస్ చేస్తామన్నది కాన్సెప్ట్. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి, మనకి థాయిలాండ్, మయన్మార్లలో ఈ ఎర్త్క్వేక్ ఒకటి ఎఫెక్ట్ చేస్తుంది. థాయిలాండ్ తర్వాత ఇంకోటి ఏంటి, మయన్మార్లో. ఇది జనరల్గా అంటే మనకి ఈ ఎర్త్క్వేక్ ప్రోన్ జోన్స్ అని ఉంటాయి కొన్ని. అంటే ఎర్త్క్వేక్ బాగా ఎఫెక్ట్ చేసే జోన్స్లో ఈ మయన్మార్, థాయిలాండ్ కూడా ఉన్నాయి. ఫిలిప్పైన్స్, జపాన్, ఇవన్నీ ఏంటి అని అంటే ఆ సుమత్రా దీవులకి దగ్గరగా ఉన్న వాటికి జనరల్గా ఈ ప్రాబ్లం ఉంది అనమాట. ఎప్పటి నుంచో ఉంది. మీరు పర్టికులర్గా మయన్మార్ కనుక చూస్తే మనకి స్వాతంత్రం రాకముందు నుంచి కూడా, స్వాతంత్రం రాకముందు 1946లో కూడా ఇలాంటి ప్రళయాలు అక్కడ, ఇబ్బందులు అక్కడ జరగడం జరిగింది. మనం అబ్జర్వ్ చేయడం కూడా చేసాము. బట్ ఇప్పుడు ఏంటి అని అంటే మనకి థాయిలాండ్, మయన్మార్లో భూ విలయం, that 7.7 Richter scale మీద 7.7 తీవ్రత భూకంప తీవ్రత కనిపించింది. ఎక్కడ అంటే మయన్మార్లోని మాండలే.
మాండలే అనే సిటీలో మనకి అంత తీవ్రత కనిపించింది అనమాట. 7.7 అంటే చాలా ఎక్కువే అది. అంటే దీనికంటే ఎక్కువ వచ్చినవి లేవా అంటే 7.8 మనకి వచ్చింది. తుర్కియా టర్కీ అంటున్నాం కదా, ఒకప్పుడు టర్కీ అనేవాళ్ళం కదా, తుర్కే అనే ప్రాంతంలో 2023లో వచ్చింది, 2 సంవత్సరాల క్రితం అనమాట. 7.8 అది హయ్యెస్ట్. ఇప్పుడు ఇక్కడ వచ్చింది ఏంటి అంటే 7.7 భూకంప తీవ్రత అనమాట. దాదాపుగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటినీ, భారత్కి కొంచెం దగ్గరగా చైనాకి, బంగ్లాదేశ్కి కూడా 7.3 ఎఫెక్ట్ జరిగింది. తర్వాత ఇక్కడ ఉన్న థాయిలాండ్ ఇవన్నీ ఎఫెక్ట్ అయ్యాయి అనమాట. అయితే ఇక్కడ మనకి కావాల్సిన పాయింట్స్ ఏంటి అని అంటే ఏ ఏ దేశాలు అని అడుగుతాడు. ఎక్కడ రీసెంట్గా భూకంప తీవ్రత 7.7 భూకంప తీవ్రత రెక్టార్ స్కేల్ మీద రికార్డ్ అయింది అని అడుగుతాడు. సో అది ఎక్కడ? మయన్మార్. మయన్మార్ 7.7. బ్యాంకాక్లో వచ్చేటప్పటికి బ్యాంకాక్, థాయిలాండ్లోని బ్యాంకాక్లో 7.2, మయన్మార్లో 7.7. సో దీనికి రీజన్ ఏమని చెప్తున్నారు అంటే ఇక్కడ ఈ శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటి అని అంటే సుమత్రా దీవులు వీళ్ళకి సమీపంలో ఉంటాయి, సుమత్రా దీవులు, వాటి వల్ల ఈ జనరల్గా ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది ఇక్కడ అని విశ్లేషకులు చెప్తున్న పాయింట్ అనమాట అది. అయితే కేంద్రీయ భవనాల పరిశోధనా సంస్థ, మనకి ఉత్తరాఖండ్లో ఉందన్నమాట. ఈ భవనాల పరిశోధనా సంస్థ వెల్లడించిన నిజాలు ఏంటి అని అంటే ఈ భూకంప తీవ్రత వల్ల మయన్మార్లో వచ్చిన భూకంప తీవ్రత మనకి కొంత కలకత్తాలో కూడా, మనకి భారతదేశంలోని కలకత్తాను కూడా కొంత ఎఫెక్ట్ చేసిందని, అక్కడ కూడా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం కనిపించిందని అనౌన్స్ చేయడం జరిగింది. మనకు కావాల్సిన పాయింట్ కేంద్రీయ భవనాల పరిశోధనా సంస్థ ఉత్తరాఖండ్. తర్వాత 2023లో 7.8 రెక్టార్ స్కేల్ మీద 7.8 తీవ్రత కనిపించింది ఎక్కడ అంటే తుర్కీ, టర్కీ అంటున్నాం కదా, తుర్కీ అనమాట. That is one. తర్వాత మయన్మార్లో ఇప్పటి వరకు 14 సార్లు భూకంపాలు వచ్చాయి తీవ్రంగా ఉన్నవి. అంటే 6 కంటే ఎక్కువ రెక్టార్ స్కేల్ మీద 6 కంటే ఎక్కువ శాతం ఎక్కువ పార్ట్లో ఉన్న, ఎక్కువ 6 కంటే ఎక్కువగా ఉన్న భూకంప తీవ్రతని మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. దానిలో సేమ్ 7.7 1946లో వచ్చింది. 1946 తర్వాత ఇక్కడ మయన్మార్లో 7.7 రావడం 2025లో అనమాట. 1946లో వచ్చింది, 1946లో. 1946 తర్వాత మళ్ళీ 2025లోనే ఈ 7.7 వచ్చిందనమాట. ఈలోపు వచ్చినవన్నీ 7.7 కంటే తక్కువే, 14 సార్లు భూకంపాలు వచ్చాయి. సో అది పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇగోండి చూడండి, ఇక్కడ బిల్డింగ్స్ అవి కనిపిస్తున్నాయి కదా. బ్యాంకాక్లో భూ ప్రకంపనల తీవ్రతకు ఈ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవన్నీ పడిపోతున్నాయి అన్నమాట. అది దాదాపుగా అంటే ఇక్కడ జన నష్టం అంటే జనాభా దాదాపు ఒక 1000 మంది 1500 మంది అలా చనిపోతే, మనకి తుర్కీలో 2023లో టర్కీలో 7.8 వచ్చింది కదా తీవ్రత. ఈ 7.8 తీవ్రత వచ్చినప్పుడు, భూకంప తీవ్రత వచ్చినప్పుడు దాదాపుగా 53,000 మంది చనిపోయారు. 53,000 మంది అనమాట. సో అది ఎఫెక్ట్. మనకి సింపుల్గా ఏ కంట్రీ అని అడుగుతాడు, ఏ కంట్రీలు అని అడుగుతాడు. సో మయన్మార్లోని మాండలే ఒకటి. కానీ మయన్మార్ క్యాపిటల్ వచ్చేటప్పటికి మనకి మయన్మార్ క్యాపిటల్ వచ్చేది కూడా నెపిడా అని ఉంది చూడండి. నెపిడా is a రాజధాని. నెపిడా అనేది మయన్మార్ రాజధాని అనమాట. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్. ఓకేనా, గుర్తుంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి ఒకసారి. సమస్యలు తీర్చే పురమిత్ర. ఈ పురమిత్ర అనే కాన్సెప్ట్ని, అప్లికేషన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుందన్నమాట. దేనికోసం అనంటే పట్టణాలు, నగరాలు, పట్టణ నగర ప్రాంతాలు, నగర పట్టణ ప్రజల కోసం ఈ యాప్ని, ఈ అప్లికేషన్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఎందుకు అనంటే వీళ్ళకి వచ్చే సమస్యలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఫిర్యాదుల్ని, తర్వాత సందేహాలని పరిష్కరించేలాగా దీన్ని, ఈ అప్లికేషన్ని డెవలప్ చేయడం జరిగిందనమాట. అభివృద్ధి చెందించారు. ఇక కార్యకలాపాల చుట్టూ తిరగాల్సిన పని ఉండదు, అవి అయిందా లేదా అని చెక్ చేసుకోవాల్సిన పని ఉండదు. వాటి స్టేటస్ ఎంత మటుకు వచ్చింది. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రైనేజ్ ఇష్యూ గురించి కంప్లైంట్ ఇచ్చాను అనుకోండి, అది 24 గంటల్లో ఆ కన్సర్న్ ఆఫీసర్ని పంపించి దాన్ని రిజాల్వ్ చేస్తారు. ఈ అప్లికేషన్లోనే మనం కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. తర్వాత అది స్టేటస్ ఎంత మటుకు ఉంది, ఎంత మటుకు రిజాల్వ్ అయింది అనే ఇన్ఫర్మేషన్ కూడా మనం అప్లికేషన్లోనే చూసుకోవచ్చు. అది ప్రత్యేకత. తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి ఎలాంటి అంశాలు వీళ్ళు ఫోకస్ చేస్తారు అని అంటే ఇక్కడ చూడండి, పరిశుభ్రతకు సంబంధించిన అంశాలు, ప్రజారోగ్యము, నీటి సరఫరా, వీధి దీపాలు, పన్నులు, వీధి దీపాలు, విద్యుత్, వీధి దీపాలతో పాటు నీటి సరఫరా, ప్రజారోగ్యం, హెల్త్ కదా, తర్వాత క్లీన్లీనెస్, సో పరిశుభ్రత, వీటి మీద ఫోకస్, ఎక్కువ ఫోకస్ అనమాట. అంటే ప్రధాన అంశాలు ఇవి. ఇలాంటివి కీలక ప్రధాన విభాగాలు. ఇలాంటి విభాగాలు ఒక 8 విభాగాలు ఉన్నాయి. ఈ 8 విభాగాల్లో అంటే ఈ అప్లికేషన్కి సంబంధించి అనమాట. ఈ అప్లికేషన్కి సంబంధించి ఇలాంటి విభాగాలు, ప్రధాన విభాగాలు 8 ఉన్నాయి. దానిలో 119 రకాల సేవలను అందిస్తున్నారనమాట. 119 రకాల సేవలు, 8 ప్రధాన విభాగాలు. ఎలాంటి విభాగాలు? సో ఇలాంటివి అనమాట. పరిశుభ్రతకు సంబంధించింది, ప్రజారోగ్యానికి సంబంధించినవి, తర్వాత పోతే నీటి సరఫరాకి, వీధి దీపాలకి, తర్వాత పోతే ఏమైనా నెక్స్ట్ పన్నులు, లీజులు, అంటే మనం పన్ను, నీటి పన్ను, ఇంటి పన్ను ఇలాంటివి కడతాం కదా, అలాంటి వాటికి సంబంధించిన అంశాలు అనమాట. That is a point. దాని పేరేంటి? పురమిత్ర. పురమిత్ర is a application. ఈ అనువర్తనం ద్వారా మనకి ఉపయోగం ఏంటి అని అంటే పట్టణ ప్రాంతాల్లో, నగరాల్లో ఏవేవైతే ఫిర్యాదులు ఉంటాయో, సందేహాలు ఉంటాయో వాటిని నివృత్తి చేయడానికి, క్లియర్ చేసుకోవడానికి మనకి రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక అప్లికేషన్ అనమాట. That is a point. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఈవిడ మనకి న్యూస్లో కనిపించారు. Very special person, very very special person. ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, chief neurologist, Lalitha super speciality ఆసుపత్రిలో ఈవిడ చీఫ్ న్యూరాలజిస్ట్ అనమాట. న్యూరాలజిస్ట్ నరాలకు సంబంధించిన వ్యాధులు కదా, న్యూరాలజిస్ట్ నరాలకి. తర్వాత పోతే మనకి ఈ బ్రెయిన్ రిలేటెడ్గా, బ్లడ్ సర్క్యులేషన్ రిలేటెడ్గా ఇలాంటి ఇష్యూస్వి ఆవిడ స్పెషలిస్ట్ అనమాట, వెరీ స్పెషలిస్ట్. ఈ న్యూరాలజిస్ట్ ఈవిడ లలిత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఈవిడ చీఫ్ న్యూరాలజిస్ట్ అనుకున్నాం కదా, ఎక్కడ? గుంటూరు అనమాట, గుంటూరు. ఈవిడ మరి న్యూస్లో ఉన్నారు. ప్రత్యేకత ఏంటి అని అంటే, స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడ చూడండి, ఐఎస్ఏ అధ్యక్షురాలిగా ఈవిడ ఎన్నికయ్యారనమాట. ఐఎస్ఏ అధ్యక్షురాలు, ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ అని ఉంది, ఇదిగోండి ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్, దీనికి ఈవిడ హెడ్గా అపాయింట్ అయ్యారన్నమాట. హెడ్ కూడా ప్రెసిడెంట్గా అపాయింట్ అయ్యారు. ఇలా ఈ పొజిషన్కి అంటే దీనిలో ఐఎస్ఏలో ప్రెసిడెంట్ స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఇప్పటివరకు ఉన్నది ముగ్గురు మహిళలే అనమాట. ఈవిడ మూడో ఆవిడ, పి విజయ అనమాట. ఈవిడ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా చూడండి, ఇక్కడ చీఫ్ న్యూరాలజిస్ట్ దేనిలో లలిత హాస్పిటల్ అని చెప్పుకున్నాం కదా. తర్వాత ఇక్కడ జనరల్గా మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఈ ఐఎస్ఏ స్ట్రోక్ అసోసియేషన్ ఏదైతే ఉందో, జనరల్గా మనకి స్ట్రోక్స్ వస్తూ ఉంటాయి, బ్రెయిన్ స్ట్రోక్ అని. బ్రెయిన్ స్ట్రోక్ అనేది కామన్గా వింటూ ఉంటారు. ఆ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది మనకి పక్షవాతంగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. పక్షవాతం వస్తుంది కదా, చెయ్యో కాలో పడిపోతూ ఉంటుంది కదా, ఆ బ్రెయిన్ స్ట్రోక్ ఎటైతే వచ్చిందో స్ట్రోక్ వచ్చిన ఆపోజిట్ సైడ్ ఏమవుతుందంటే ప్యారలైజ్ అవుతుంది అనమాట, బాడీ ప్యారలైజ్ అయిపోతుంది, పక్షవాతం వస్తుంది. సో ఈ పక్షవాతం రావడానికి ఈ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన టయానికి ఈ గ్యాప్లో ఉన్న టైం చాలా క్రుషియల్ టైం అనమాట. అంటే చాలా క్రుషియల్ టైం. దానిలో ఏం చేయొచ్చు అంటే వాళ్ళకి పక్షవాతం రాకుండా కూడా చేయొచ్చు కరెక్ట్ టైంలో కనుక రైట్ మెడిసిన్ ఇస్తే. సో దాదాపుగా మనకి ఉన్న లెక్కల ప్రకారం ఏంటి అంటే 18 లక్షల మందికి పక్షవాతం వస్తుంది ప్రతి సంవత్సరం. దానిలో 25% అంటే దాదాపుగా 1/4, 1/4 వంతు దీనిలో ఈ 18 లక్షల మందిలో 40 ఏళ్ళు దాటిన వాళ్ళే అనమాట. 40 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఈ పక్షవాతం వస్తుంది. సో కాబట్టి దానికి ఆ న్యూరాలజికల్ డిజార్డర్, న్యూరాలజికల్ ప్రాబ్లం కదా ఇది, దీన్ని కంట్రోల్ చేయడానికి ఈవిడ ఎప్పటి నుంచో చాలా స్పెషల్గా ఆ కేసెస్ని హ్యాండిల్ చేయడంలో ఈవిడ నిష్ణాతురాలు అనమాట. ఈవిడ రీసెంట్గా ఐఎస్ఏకి అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు. ఇప్పటి వరకు అధ్యక్షురాలుగా అంటే లేడీ ప్రెసిడెంట్స్ ఎవరెవరు ఉన్నారు అంటే మొదటి ఆవిడ పద్మా శ్రీవాత్సవ, రెండో ఆవిడ నిర్మలా సూర్య, ఈవిడ ఇప్పుడు థర్డ్ పర్సన్ అనమాట పి విజయ మూడో వ్యక్తి.
న్యూరాలజిస్ట్. గుర్తుంచుకోవాల్సిన అంశం, ఇంపార్టెంట్ వన్. దేనికి ప్రెసిడెంట్గా? ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఈవెంట్ ఎన్నుకోవడం జరిగిందనమాట. There is a point. Next వన్కి వెళ్దామా? యా, ఇక్కడ చూడండి, నాగ్ క్షిపణి వ్యవస్థ. ఈ నాగ్ అనేది మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎన్నిసార్లు అడిగి ఉంటాడో. నాగ్ అనేది మనకి రకరకాల మిజైల్స్ ఉంటాయి, రకరకాల క్షిపణులు ఉంటాయి. ఈ నాగ్ క్షిపణి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది యాంటీ ట్యాంక్ మిజైల్ అంటారు. యాంటీ ట్యాంక్ మిజైల్గా చెప్తూ ఉంటారు. అంటే ఏంటి అంటే ఇదిగోండి ఇక్కడ చూడండి, మనకి కనిపిస్తుంది చూడండి, ఇక్కడ బంకర్ నుంచి ఇదిగోండి ఇది నాగ్ మిజైల్. ఇదేం చేస్తుందంటే ట్యాంక్స్ ఉంటాయి కదా, యుద్ధ ట్యాంకులు ఉంటాయి కదా, వాటిని బ్లాస్ట్ చేస్తుంది. యాంటీ ట్యాంక్ మిజైల్ అంటారు దీన్ని. యుద్ధ ట్యాంకుల్ని బ్లాస్ట్ ముక్కలు ముక్కలు చేసేస్తుంది అనమాట. అది దీని స్పెషాలిటీ. దేని స్పెషాలిటీ? నాగ్ మిజైల్ యొక్క స్పెషాలిటీ. దీన్ని ఏమంటారంటే ఫైర్ అండ్ ఫర్గెట్ మోడల్ అని కూడా అంటారు. ఫైర్ అండ్ ఫర్గెట్ అంటే ఒక్కసారి కనుక ఈ క్షిపణిని మనం వదిలాము అని అంటే ఇంక దాని గురించి మర్చిపోవడమే అనేసి. ఫైర్ అండ్ ఫర్గెట్. దీని దేని గురించి మర్చిపోవడం అంటే కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఇది దేని మీదకి వేసామో ఆ పర్టికులర్ వ్యవస్థను గురించి మర్చిపోవడం కాదు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఇది దీని నుంచి అంటే ఒకసారి వినియోగించాము అని అంటే దాని నుంచి ఇంక మళ్ళీ మనం ఎలాంటి సోర్సెస్ ఏవి రావు, ఇంకా అది మర్చిపోవడమే అనమాట. ఆ ఉద్దేశంతో ఇక్కడ ఫైర్ అండ్ ఫర్గెట్ మోడల్ అంటారు. సో నాగ్ మిజైల్ అనేది యాంటీ ట్యాంక్ మిజైల్, ట్యాంక్స్ని బ్లాస్ట్ చేయడానికి ఉపయోగిస్తారు, దీన్ని ఉపయోగిస్తారు. ఇక్కడ మనకి దీని పేరే ఇచ్చాడు చూడండి, నామిస్ అని ఇచ్చాడు కదా, నామిస్ అని, నామిస్ NAMIS కదా. నామిస్ అంటే ఏంటి అంటే NA అంటే నాగ్ అనమాట, నాగ్. M అంటే MI అంటే మిసైల్, మిసైల్ MI అంటే మిసైల్ అనమాట, అంటే క్షిపణి కదా, నాగ్ క్షిపణి సిస్టమ్ అంటున్నాడు. సిస్టమ్ అంటే వ్యవస్థ, నాగ్ క్షిపణి వ్యవస్థ అనమాట. That is a point. ఎవరు దీన్ని అభివృద్ధి చెందించారు అంటే DRDO, రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన మనకి డిఫెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. ఇంపార్టెంట్ వన్ నాగ్, చాలాసార్లు అడిగాడు కూడా, యాంటీ ట్యాంక్ మిసైల్. తర్వాత దీనిలోనే ఒక అడ్వాన్స్డ్ వన్ వచ్చింది, హెలీనా అని. హెలీనా అని ఒకటి ఉంది. హెలీనా అంటే ఏంటి అంటే హెలికాప్టర్ లాంచింగ్ నాగ్ అంటారు. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, భూమి ఉపరితలం నుంచి దీన్ని భూమి ఉపరితలం నుంచి ఒక బంకర్ ఉపయోగించి నాగ్ను వదులుతున్నారు. ఇలాగే కాకుండా దీన్ని ఇంకా ఎలా చేయొచ్చు అంటే హెలికాప్టర్లోంచి తీసుకొస్తూ కూడా డ్రాప్ చేయొచ్చు. హెలికాప్టర్లోంచి తీసుకొస్తూ నాగ్ని కనుక, నాగ్ మిజైల్ని కనుక, క్షిపణిని కనుక వదిలితే వాటిని ఏమంటారంటే హెలీనా మోడల్ అంటారు, హెలీనా అంటారు. Helicopter based Nag.
నాగ్ మిసైల్ అంట. సో ఇది కాంటెక్స్ట్ వచ్చినప్పుడు చెప్పుకుందాం, ఇప్పుడు ఉంది అని తెలిస్తే సరిపోతుంది. ఓకేనా? That is one. Nag is a anti tank missile. Anti tank missile వీటిని జనరల్గా ఎక్కడ ఉపయోగిస్తారు అని అంటే ట్యాంక్స్ని బ్లాస్ట్ చేయడానికి ఉపయోగిస్తారు. ట్యాంకుల్ని బ్లాస్ట్ చేయడానికి, యుద్ధ విన్యాసాలలో ట్యాంకుల్ని బద్దలు చేయడానికి, వాటిని డివైడ్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇది ఫైర్ అండ్ ఫర్గెట్ మోడల్. ఒకసారి వినియోగించారు అంటే దాని నుంచి ఇంకా ఏమి రిటర్న్ అవ్వదు అనమాట. ఫైర్ అండ్ ఫర్గెట్ మోడల్ అని గుర్తుంచుకోవాలి. That is one. చలో వెళ్దాం, నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, సీనియర్ సిటిజన్ల కోసం ఒక కమిషన్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు అంటే కేరళ ప్రభుత్వం. సీనియర్ సిటిజన్స్ కోసం. సీనియర్ సిటిజన్స్ కోసం కమిషన్ ఎందుకు అంటే జనరల్గా ఇప్పుడు మనం కనుక అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో యావరేజ్న వృద్ధులు ఎంతమంది ఉన్నారు అంటే సరాసరిన 8% వృద్ధులు ఉంటే కేరళ రాష్ట్రంలో జాతీయ సరాసరి కంటే ఎక్కువగా వృద్ధులు ఉండడం జరిగింది. That is 13.1% అనమాట. 13.1% కేరళలో వృద్ధులు ఉండడం జరిగింది. మరి వీళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి కదా, కాబట్టి అందుకని కేరళ ప్రభుత్వం తీసుకున్న ఒక వినూత్నమైన ప్రయోగం, చేయబోయే వినూత్న ప్రయోగం ఏంటి అంటే సీనియర్ సిటిజన్ల కోసం ఒక కమిషన్ ఇంట్రడ్యూస్ చేయబోతోంది. ఈ కమిషన్లో ఎవరెవరు ఉంటారు అంటే ఒక చైర్మన్ ఉంటారు, ముగ్గురు సభ్యులు ఉంటారు. ఈ కమిషన్లో ఒక చైర్మన్, ముగ్గురు సభ్యులు ఉంటారు. ఈ ముగ్గురు సభ్యులు కూడా సీనియర్ సిటిజన్సే ఉంటారు. సీనియర్ సిటిజన్సే ఉంటారు ముగ్గురు సభ్యులు. వీళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారు అంటే ఎలాంటి డెసిషన్ వీళ్ళు తీసుకుంటారు అంటే వీళ్ళకి ఇక్కడ మనం కనుక అబ్జర్వ్ చేస్తే వృద్ధులకి సంబంధించిన సంరక్షణ, ప్రొటెక్షన్ ఎలా చేయాలి, వృద్ధులను ఎలా ప్రొటెక్ట్ చేయాలి, తర్వాత వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ ఏం కలిగించాలి, సోషల్ సెక్యూరిటీ అంటే సామాజిక భద్రత, తర్వాత వీళ్ళ వెల్ఫేర్ ఎలా చేయాలి, వీళ్ళ సంక్షేమం గురించిన అంశాల మీద ఫోకస్ చేస్తారు. ఈ కమిషన్ ఒక చైర్మన్, ముగ్గురు సభ్యులతో ఉంటుంది. వీళ్ళు ప్రొటెక్షన్, ఈ సీనియర్ సిటిజన్స్ యొక్క ప్రొటెక్షన్, వెల్ఫేర్, సోషల్ సెక్యూరిటీ గురించి ఆలోచిస్తారు. ఏ రాష్ట్రం అని అడుగుతాడు? Kerala. Okay, that is a point. So జాతీయ వృద్ధుల సరాసరి 8.3% అయితే మనకి కేరళలో ఉన్న వృద్ధుల సంఖ్య ఎంత, వృద్ధుల జన పర్సంటేజ్ ఎంత అంటే 13%. భారతదేశంలోనే మొదటి రాష్ట్రం అనమాట సీనియర్ సిటిజన్ల కోసం కమిషన్ ఇంట్రడ్యూస్ చేసిన రాష్ట్రం కేరళ. ఓకే, నెక్స్ట్ మనకి వెళ్దాం. ఇక్కడ చూడండి, జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశాలు, బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్స్ అంట, BHS, biodiversity heritage sites, biodiversity heritage sites in India. భారతదేశంలో బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్స్ గురించి మాట్లాడుతున్నా. ఈ జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశాలలో ఇప్పుడు మనకి ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చింది అని అంటే కాసంపట్టి, ఈ కాసంపట్టి అనేది మనకి తమిళనాడులో ఉన్న ఒక పవిత్ర వనాలు అంటారు, సేక్రెడ్ గ్రూవ్స్ అంటారు.
సేక్రెడ్ గ్రూవ్, సేక్రెడ్ గ్రూవ్స్ని మనం పవిత్ర వనాలు అని అంటాం. సో ఇది తమిళనాడులో ఉందన్నమాట. దీన్ని ఎక్కడ? తమిళనాడులోని దుండిగల్ డిస్టిక్లో ఉంది. దుండిగల్ డిస్టిక్లో ఉన్న ఈ కాసంపట్టి, ఈ కాసంపట్టి అనేదాన్ని వారసత్వ అంటే జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశంగా గుర్తించడం జరిగిందనమాట. ఇట్లా ఏవేవి ప్రాంతాలు అయితే ఎక్కడైతే జీవ వైవిధ్య ప్రాధాన్యతనిస్తూ ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో వాటిని ఏం చేస్తారు అని అంటే బీహెచ్ఎస్గా, బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్స్గా, జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశాలుగా వాటిని రికగ్నైజ్ చేయడం జరుగుతుందన్నమాట. అలా దీన్ని రికగ్నైజ్ చేశారు. ఖచ్చితంగా పేరు అడుగుతాడు. చిత్తడి నేలలు కూడా తమిళనాడులో, మనకి తమిళనాడులో 2 ప్లేసులు వచ్చాయి కదా చిత్తడి నేలలు. అలాగే ఇది గుర్తుంచుకోండి, ఇది జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశము ఎక్కడ? తమిళనాడులో. తర్వాత ఇక్కడ కనుక చూస్తే అలగార్ మలై రిజర్వ్ ఫారెస్ట్ దగ్గరలో ఉన్నదన్నమాట. ఇది Alagar Malai forest reserve, Alagar Malai reserve forest దగ్గరగా ఉన్న ప్రాంతమే ఈ కాసంపట్టి అనేది అనమాట. కాసంపట్టి. ఓకే, సో జీవ వైవిధ్య చట్టం మనకి ఒకటి ఉంది. జీవ వైవిధ్య చట్టం 2002 అనమాట. బయోడైవర్సిటీ యాక్ట్ అంటారు. జీవ వైవిధ్య చట్టం 2002 ప్రకారం 2002 31 37/1 అనే చట్టం అనమాట. మనకి ఈ సెక్షన్ చూడండి, 37/1 అనే చట్టం ప్రకారం వీటిని అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఆ జీవ వైవిధ్యాన్ని కాపాడడానికి ఏవేవైతే వారసత్వ ప్రదేశాలు ఉన్నాయో వాటిని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇది తెలుసుకోవాల్సిన పాయింట్. మరి తమిళనాడులో ఇది ఎన్నోది అంటే తమిళనాడులో రెండవది అనమాట. తమిళనాడుకు చెందిన వారసత్వ జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశాలలో ఇది రెండవది, కాసంపట్టి రెండవది. మొదటిది ఏది అని అంటే మనకి ఇదిగోండి, మొదటిది ఇక్కడ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అరిటపట్టి. అరిటపట్టి అనేది మొదటిది అనమాట. అరిటపట్టి, పట్టి అనేది గుర్తుంటుంది కదా, రెండిటికి పట్టి ఉంది చూడండి. ఇది అరిటపట్టి, ఇది కాసంపట్టి. అరిటపట్టి, కాసంపట్టి ఈజీగా గుర్తుంటాయి. తమిళనాడులో రెండవది అనమాట. ఇది తమిళనాడులో రెండవది, మొదటిది అరిటపట్టి. సో హయ్యెస్ట్ ఉన్నది ఎక్కడ అంటే జీవవైవిధ్య ప్రదేశాలు మనకి పశ్చిమ బెంగాల్లో. పశ్చిమ బెంగాల్లో అబ్జర్వ్ చేయండి, మనకి దాదాపుగా 10 ఉన్నాయి. 10 వారసత్వ ప్రదేశాలు ఉన్నాయి, జీవవైవిధ్య వారసత్వ ప్రదేశాలు. That's one అనమాట. అలాగే త్రిపురలో కూడా ఉన్నాయి, త్రిపురలో 5 ఉన్నాయి. మహారాష్ట్రలో కూడా వచ్చి మహారాష్ట్రలో కూడా 5 ఉన్నాయి. సో ఇవి గుర్తుంచుకోండి. హయ్యెస్ట్ ఉన్నది వెస్ట్ బెంగాల్లో, హయ్యెస్ట్ ఉన్నది పశ్చిమ బెంగాల్లో. ఏది? జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశాలు. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం, ప్రచండ ప్రహార్. ఈ ప్రచండ ప్రహార్ గురించి ఒకసారి చూడండి. ప్రచండ ప్రహార్ అనేది ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ చేసుకునే ఒక వ్యాయామం అనమాట. ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్కి జరిగే ఒక వ్యాయామం.
ఎవరికి? Indian armed forces, army, navy, air force, ఈ త్రిదళాలకి జరిగేదనమాట. ట్రై సిరీస్ ఉన్నాయి కదా, ఈ త్రిదళాలకి జరిగే ఒక వ్యాయామం అనమాట. ఇది వేరే దేశాలతో చేసే వ్యాయామం కాదు. మన దేశంలో ఉన్న మన మూడు సర్వీసెస్ ఉన్నాయి కదా, ట్రై సర్వీసెస్ ఉన్నాయి కదా, army, navy and air force, ఈ మూడు సర్వీసెస్ జరిగే వ్యాయామమే మనం ప్రచండ్ ప్రహార్ అంటాం. Army, navy and air force. దీన్ని మల్టీ డొమైన్ ఎక్సర్సైజ్ అంటారు. Multi domain exercise, multi domain exercise అంటాం. మల్టీ డొమైన్స్ అనేది ఎందుకంటే మూడు దళాలు కదా, నావీ ఉంటుంది, ఎయిర్ ఫోర్స్ ఉంటుంది, ఆర్మీ ఉంటుంది, త్రిదళాలు కాబట్టి మల్టీ డొమైన్ అంటాం. తర్వాత ఇక్కడ ఎక్కడ జరిగింది ఇది అని అంటే అరుణాచల్ ప్రదేశ్లో జరిగింది. అరుణాచల్ ప్రదేశ్లో జరిగింది. ఎక్కడనేది తెలియాలి, ఎవరెవరు ఉంటారని తెలియాలి. ఎవరెవరు మన త్రిదళాలు ఉన్నాయి, ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్. ఎక్కడ జరిగింది? అరుణాచల్ ప్రదేశ్లో జరిగింది. పేరేంటి? వ్యాయామం పేరేంటి? ప్రచండ్ ప్రహార్. ప్రచండ్ ప్రహార్. చలో నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, ఇవాళ ఒక స్పెషల్ డే, అది ప్రపంచ పియానో దినోత్సవం అనమాట. ప్రపంచ పియానో దినోత్సవం. ఈ పియానో ఇంట్రడ్యూస్ చేసి దీని మీద తెలుసు కదా మనకి, పియానో చాలా ప్రత్యేకమైన వాయిద్య పరికరం కదా. సో దీని వాడకాన్ని మనం స్టార్ట్ చేసిందంటే దీన్ని గుర్తింపు పొందినది ఎప్పటి నుంచి అని అంటే మన మార్చి 29 నుంచి అనమాట. అందుకనేసేసి మార్చి 29ని మనం మార్చి 29ని వరల్డ్ పియానో డే అంటాం, ప్రపంచ పియానో దినోత్సవంగా పిలుస్తాం. అంటే సాంస్కృతిక ప్రాముఖ్యత మరియు సమాజంపై దీని ప్రభావాన్ని గుర్తుగా ఉంచుకొని దీన్ని ఏం చేస్తారు అంటే ఈ దినోత్సవాన్ని మార్చి 29ని ప్రపంచ పియానో దినోత్సవంగా గుర్తిస్తారు. అడిగిన సందర్భాలు తక్కువే, ఇది ఎగ్జామ్లో ఛాన్సెస్ తక్కువ, బట్ డే ఉంది కాబట్టి మనం న్యూస్లో చెప్పుకుంటున్నాం. That's it. So మనం నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, మనకి ఇండియన్ ఎక్స్ప్రెస్ అనౌన్స్ చేసిన మోస్ట్ ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ అనమాట. అంటే పవర్ఫుల్ పీపుల్ది లిస్ట్ ఒకటి ఇంట్రడ్యూస్ చేసింది, IE 100 అనే పేరుతో అనమాట. ఇండియన్ ఎక్స్ప్రెస్ 100 అనే పేరుతోటి 100 మంది ఎవరైతే పవర్ఫుల్ పీపుల్ ఉన్నారో భారతదేశంలో వాళ్ళ జాబితాని ఇండియన్ ఎక్స్ప్రెస్ రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇది ఈ జాబితాలో అంటే కంటిన్యూస్గా ఈ జాబితా కనుక మనం ఒకసారి చూస్తే దీనిలో 11వసారి 11th time మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ 11వసారి మొదటి స్థానంలో ఉన్నారనమాట. 11th time మొదటి స్థానంలో ఉన్నది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనమాట, మొదటి స్థానం. ఎన్నోసారి? 11th time. So second పొజిషన్లో అమిత్ షా ఉన్నారు, మన హోంమంత్రి. తర్వాత RSS leader famous person Mohan Bhagwat third పొజిషన్లో, మన external affairs minister S Jaishankar fourth పొజిషన్లో, తర్వాత ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ 5th పొజిషన్లో ఉన్నారు, 5వ స్థానంలో ఉన్నారు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి. ఈ 5 గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. తర్వాత 6లో రాజ్నాథ్ సింగ్, 7లో నిర్మలా సీతారామన్, 8లో అశ్విని వైష్ణవ్, 9వ ప్లేస్లో రాహుల్ గాంధీ ఉన్నారు 9th పొజిషన్లో. 10వ ప్లేస్లో గౌతమ్ అదానీ. తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు 14th పొజిషన్లో ఉన్నారు, 14th position. తర్వాత విశ్వనాథన్ ఆనంద్ మన చెస్ క్రీడాకారుడు 36వ ప్లేస్లో, క్రికెట్ క్రీడాకారుడు రోహిత్ శర్మ 48th ప్లేస్లో, తర్వాత మన జనసేన పార్టీ లీడర్ పవన్ కళ్యాణ్ 60వ ప్లేస్లో, 70వ ప్లేస్లో మన తమిళ ఫేమస్ హీరో తలపతి ఉన్నారు కదా విజయ్ 70వ స్థానంలో. చివరిగా మన 100వ స్థానంలో ఆలియా భట్, బాలీవుడ్ యాక్ట్రెస్ కదా, 100th పొజిషన్లో ఉన్నారనమాట. బట్ ఈ 5 మాత్రం చాలా ఇంపార్టెంట్, 5 పొజిషన్స్. That ఎన్నోసారి అంటే 11వసారి నరేంద్ర మోడీ మొదటి స్థానంలో ఉన్నారు, రెండో స్థానంలో అమిత్ షా, మూడో స్థానంలో మోహన్ భగత్, సో నాలుగో స్థానం జైశంకర్, ఐదో స్థానంలో యోగి ఆదిత్యనాథ్. This one ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్ సెషన్లో కలుద్దాం, మరికొన్ని కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. Thank you, all the best.